ఇప్పుడు వరకు మీరు ప్రజానాడి, మీరు పల్నాడు ప్రజానాడి గురించి విని ఉన్నారు, ఛానల్స్ చూస్తూనే ఉన్నారు. మీ ఒపీనియన్ మా ప్రజానాడి గురించి ఎలా ఉంది మీకు?
పల్నాడు ప్రజానాడి గత రెండు సంవత్సరాల నుంచి నాకు పరిచయం ఉందండి.
ఓకే.
మరి దీని సిఇఓ గారు శ్రీనివాస్ బాగా హార్డ్ వర్కర్, నాకు తెలిసి చాలా మంచి వ్యక్తి, చాలా హార్డ్ వర్కర్ కూడా. అంటే ఆయన ఆ మీడియా రంగంలో మరి ఎంతోమంది పెద్దలు ఉంటారు, చాలామంది ఉంటారు, పోటీ ఉంటుంది, ఇది పోటీ ప్రపంచం మీడియా అంటే.
అవును అవును
మరి నేను సక్సెస్ అవుతానా కాదా అనేది ఆయన పక్కన పెట్టి ఆయన ముందుకు వచ్చాడు. నేను ఎట్లా ఒకట్లా నేను చిన్నగా అయినా కష్టపడి నా గుర్తింపు నేను తెచ్చుకుంటాను నా టాలెంట్ ద్వారానే డేర్ స్టెప్ వేసి ముందుకు వచ్చాడు ఆయన. ఇప్పుడు మిగతా ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, లేకపోతే మరి మిగతా రచయితలు కావచ్చు, వేరే పనులు చేసుకుంటే ఇదేదో పార్ట్ టైం లాగా చేస్తూ ఉంటారు.
అవును
కానీ శ్రీనివాస్ మాత్రం ఇదే అంటే బాగా దీని మీద ప్రాణం పెట్టి మనకి ఇదే వృత్తి, ఇప్పుడు నష్టమైనా కష్టమైనా దీంట్లో నేను గుర్తింపు తెచ్చుకోవాలని చెప్పి దీని మీదే ఆయన కాన్సన్ట్రేట్ చేస్తూ పనిచేస్తూ ఉన్నాడు. నేను బాగా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. అదే ఇప్పుడైతే చూస్తున్నా కొన్ని అతను ఇంటర్వ్యూస్ కానీ, కొన్ని న్యూస్ కానీ, ఆ ఎడిటింగ్ స్కిల్స్ కానీ చూస్తూ ఉన్నాను. మొద ఫస్ట్లో కొంచెం నేర్చుకునే క్రమంలో కొద్దిగా ఇబ్బంది పడడం మాత్రం వాస్తవమే, కానీ ఈ మధ్య కాలంలో నేను చూస్తున్నప్పుడు చాలా క్వాలిటీ కనిపిస్తుంది పల్నాడు ప్రజానాడి ఛానల్లో. ఇప్పుడు దీనికి నేను శ్రీనివాస్కి ప్రత్యేకంగా అభినందన తెలపాలి. ఎందుకంటే ఇప్పుడు డిసప్పాయింట్ ఎక్కడా కాల, కష్టపడ్డాడు, నిలబడ్డాడు, మరి ముందుకెళ్తున్నాడు.
అవును
అది చాలా గొప్పతనం. అది పూర్తి పూర్తి టైం తీసుకొని ఈ ఛానల్ కోసం పూర్తి టైం సమయం కేటాయించి ముందుకెళ్తూ అనేక మంది మీలాంటి వ్యక్తులను కూడా ప్రోత్సహిస్తున్నాడు.
అవును
అంటే ఇప్పుడు తానొక్కడే కాదు, ఇప్పుడు ఒక చాలా మందికి ఇప్పుడు ఈ మీడియా రంగంలో పనిచేయాలి, టెలివిజన్ రంగంలో పనిచేయాలి, యూట్యూబ్ రంగంలో పనిచేయాలి చాలా మందికి ఉంటుంది.
అవును
కానీ ఒక బెరుకు ఈ ఇవన్నీ ఈ ఫీలింగ్స్ ఉంటాయి అనమాట, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఇట్లాంటివి ఉంటాయి.
అవును
కానీ శ్రీనివాస్ ఏం చేస్తున్నాడు, వాటిని పోగొడుతున్నాడు.
అవును ఖచ్చితంగా.
ఇదేం కాదు, మీకేం కాదు, మీరు రాణిస్తారండి, మేము వెనక అండంగా, అందరూ అట్లా ఎవరు ఈగో ఫీలింగ్స్ ఉంటాయి, నేను ఒక్కడే ముందుకెళ్ళాలి, వాళ్ళు ఏమన్నా ముందుకెళ్తారనే ఫీలింగ్స్ అవన్నీ పక్కన పెడతాడు శ్రీనివాస్.
అవును అవును
ఎట్లాంటి వాళ్ళు మీలో నేను చాలా మంది చూసాను. వాళ్ళ ఛానల్లో వచ్చేసి ఒక పది మంది కొత్త వ్యక్తులకి అవకాశం ఇస్తున్నాడు, యాంకరింగ్ ఇస్తున్నాడు, ముందుకు తీసుకెళ్తున్నాడు. ఈ విషయంలో మీరు కూడా వారికి ధన్యవాదాలు చెప్పాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా తెలియజేస్తుంటాను.
నాకు తెలిసి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిట్యువేషన్లో పల్నాడు ప్రజానాడి ఛానల్ అనేది ప్రజలకు బాగా రీచ్ అవుతుంది ప్రజెంట్ సిట్యువేషన్లో.
అవును అవును
అది భవిష్యత్తులో ఇప్పుడు రెండేళ్ళు ఎలా నిలబడ్డాడంటే భవిష్యత్తులో ఇంకా బాగా జనాల్లోకి వెళ్ళిపోతుంది. ప్రతి ఒక్కడు పల్నాడు ప్రజానాడు గురించి మాట్లాడుకునే స్థితి మళ్ళీ మనం ఇది బహుశా ఇది ఏ రన్నింగ్లో ఉన్నామో ఇంకొక సంవత్సరం తర్వాత ఇది హైలైట్ ఛానల్గా కూడా అవుతుందని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను.
ప్రజానాడి ఛానల్ వచ్చేటప్పటికి ఎటువంటి రాజకీయ ఒత్తిళ్ళైనా సరే వాటన్నిటిని ఎదుర్కొని ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తుందని చెప్పేసి మీరు ఆయనకి అభినందనలు తెలిపారు. మీ తరపున మా తరపున మా ప్రజానాడి సిఇఓ గారు మన శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలండి.
ఈ విషయంలో కూడా నేను ఒక మాట చెప్పదలుచుకున్నా. యాక్చువల్గా శ్రీనివాస్ మీ ఛానల్ సీఈఓ, ఇప్పుడు జనరల్గా కొన్ని ఛానల్స్ కానీ పత్రికలు కానీ ఒకవైపు కొమ్ము కాస్తాయి, ఒక అంటే ఒక రాజకీయ నాయకుడి వైపు ఒక వర్గం వైపు కొమ్ము కాస్తాయి. కానీ నేను శ్రీనివాస్ని అబ్జర్వ్ చేసిందంటే ఇప్పుడు అతను రాజకీయంగా అందరికీ సమానమైన ప్రాధాన్యత ఇస్తాడు, అందరికీ సమానమైన ప్రాధాన్యత ఇస్తాడు, ఎవరితో వివాదాలు పెట్టుకోడు, ఉన్నది ఉన్నట్టు కాన్సెప్ట్ ఇస్తాడు అతను.
అవును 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 తప్పనిసరిగా. అవును.
అంతేగాని ఈ కాన్సెప్ట్ వల్ల ఎదుటి వర్గం నన్ను ఏమైనా అంటారేమో, వాళ్ళ దగ్గర నేనేమన్నా ఇదవుతానేమో అనే భయం అనేది అతనికి లేదు.
అవును
ఎందుకంటే నిజాయితీగా ఛానల్ చేస్తున్నాడు, ఇప్పుడు ఉన్న కంటెంటే ఇస్తున్నాడు, ఉన్న కంటెంటే ఇస్తున్నాడు. అంతేగాని ఒక రాజకీయ పార్టీకే కొమ్ము కాస్తాం అచ్చం అదే అనే పని ఆయన పెట్టుకోలేదు. ఎందుకంటే ఒక ఛానల్ అధినేతకి ఏం చేయాలంటే అందరినీ మనం బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేయాలి, ఎవరితో శత్రుత్వం ఉండకూడదు, ఉన్న కంటెంట్ నిజాయితీగా ఇవ్వాలి.
అవును.
అంతేగాని అవన్నీ లుసుకులు ఇట్లాంటివన్నీ దాచిపెట్టడం ద్వారా ఆ ఛానల్ క్లిక్ కాదు. శ్రీనివాస్ ఏం చేస్తున్నాడంటే వీటిని నిర్భయంగా ఉన్నది ఉన్నట్టు అవకాశం ఉన్నంత వరకు ఆయన మొత్తం అలాగనే చేస్తున్నాడు. కాబట్టి ఈ రోజు అందరిలో కూడా ఇప్పుడు రాజకీయ పార్టీ కావచ్చు, లేదా వ్యాపార రంగం కావచ్చు, ఎక్కడైనా కానీ ఇతను ఉన్నది ఉన్నట్టు చెప్తాడు, అంతేగాని ఒక వర్గం కాదు అనేది ఒక మంచి ముద్ర పడిపోయింది. ఇలా బేస్ చేసుకుంటూ ఉంటేనే మంచి ఛానల్స్కి మంచి పేరు వస్తుందండి.
ఖచ్చితంగా.